మొదలు పెడదామా? తమాషా తమాషా ప్రశ్నలు. ప్రశ్నలు నావి, సమాధానాలు మీవి.
పుట్టి ఎంతకాలమైనా కలతప్పనిది, మరణించినా మన్నిక తగ్గనిది ఏమిటది చెప్పగలరా?
Tick tick tick.
నెమలి ఈక, పీకాక్ ఫెదర్. ముందు బరువులు వెనక బరువులు సమానంగా తూగుతూ సాగుదురు. ఏమిటది?
Tick tick tick.
కావడి, షోల్డర్ యాక్. పగలు నాకు అస్సలు నచ్చదు, అందుకే రాత్రి వెన్నెల్లా విరుస్తాను. నా విహారం ముగిశాక నేల మీద సేద తీరుతాను. అప్పుడే నన్నెత్తుకొని పోతారు అందరూ. ఎవరిని నేను?
Tick tick tick.
పారిజాత పుష్పం, షివ్లీఫ్ ఫ్లవర్. అంగట్లో కొంటారు, అవసరమని ముందు పెట్టుకొని ఏడుస్తారు. ఎవరిని నేను?
Tick tick tick.
ఉల్లిపాయ, ఆనియన్. అందరినీ పైకి పంపుతాడు కానీ యముడు కాదు. మన బరువును మోస్తాడు కానీ గాడిద కాదు. ఎవరది చెప్పగలరా?
Tick tick tick.
నిచ్చెన, ల్యాడర్. ఒంటి కంటివాడు, ప్రాణం లేనివాడు, క్రొత్తదనాన్ని సృష్టిస్తాడు. ఎవరు వాడు చెప్పుకోండి చూద్దాం.
Tick tick tick.
Camera. చేసేది జపము, తినేది జలపుష్పము. ఏమిటది చెప్పగలరా?
Tick tick tick.
కొంగ, క్రేన్. నాలుగు రోళ్ళు నడవంగా,
రెండు చేటలు చెరగంగా,
నోటిలో పాము వేలాడంగా, అందమైన దొరలు ఊరేగంగా బయలుదేరును. ఏమిటది?
Tick tick tick.
ఏనుగు, ఎలిఫెంట్. ముళ్ళను చూసి ముందుకు వస్తారు, జలమును చూసి జారుకుంటారు. ఎవరది చెప్పుకోండి చూద్దాం.
Tick tick tick.
చెప్పులు, స్లిప్పర్స్. తోటలోని పచ్చని పాముకు ఒంటిపై తెల్లని చారలు. ఏమిటది?
Tick tick tick.
పొట్లకాయ, స్నేక్ గ్రౌడ్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి.